Hi everyone, welcome back to Sai Ganesh book stall, Mancherial. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం, బెల్లంపల్లి చౌరస్తా, సమతా రాఘవరావు హాస్పిటల్ ఆపోజిట్, సురభి బిర్యానీ హౌస్ క్రింద, హోటల్ నార్త్ ఇన్ ప్రక్కన. పుస్తక ప్రపంచంలో రారాజు. కాబోయే తెలంగాణ ఉపాధ్యాయులకు అస్త్రం పబ్లికేషన్ వారి టాప్ 20 మోడల్ పేపర్ బ్రహ్మాస్త్రం లాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం టీఎస్పిఎస్సి మరియు డిఎస్సికి సంబంధించిన ఆన్లైన్ ఎగ్జామ్స్కు సంబంధించిన ట్రెండ్ ప్రకారం తయారు చేయబడిన మోడల్ పేపర్స్. తెలంగాణ పాఠ్యపుస్తకాల ఆధారంగా టెట్ మరియు డిఎస్సిలోని ప్రతి టాపిక్ కవర్ అయ్యే విధంగా ప్రతి ప్రశ్నకు మూడో తరగతి నుండి 10వ తరగతి వరకు పేజీ నెంబర్తో సహా తయారు చేయబడిన పుస్తకం. Telugu, English, maths, science, social contents మాత్రమే. 45 మార్కులకి దాదాపుగా 45 మార్కులు వచ్చే విధంగా అస్త్రం పబ్లికేషన్ వారి ఆధ్వర్యంలో రిలీజ్ కాబడిన టాప్ 20 మోడల్ పేపర్స్ కాబోయే తెలంగాణ ఉపాధ్యాయులకు బ్రహ్మాస్త్రం లాగా ఉపయోగపడుతుంది. 20 మోడల్ పేపర్స్ ఇవ్వడం జరిగినది. తర్వాత social extra questions, science extra question, TRT SGT 2008 paper 1, TET 2023 paper 1 ఇవ్వడం జరిగినది మోడల్ పేపర్. మన జెండా పాఠ్యభాగం గేయ ప్రక్రియకు చెందినది. అభినందన పాఠ్యాంశం కావ్య ప్రక్రియకు చెందినది. ఏ మాత్రమే సరి అయినది, బి మాత్రమే సరి అయినది, ఏబి రెండు సరి అయినవి, ఏబి రెండు కావు. ఇది ఒకటే క్వశ్చన్లో మనకు దాదాపుగా మన జెండా అనే లెసన్, అభినందన రెండు లెసన్లు కవర్ కావడం జరిగినది. ఏ ప్రక్రియలకు చెందినది. ఈ విధంగా ఒక క్వశ్చన్లోనే మల్టిపుల్ క్వశ్చన్స్ను మనం రివిజన్ చేసే విధంగా ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా టీఎస్పీఎస్సి టెక్నాలజీ ఏ విధంగా ఉంది, ట్రెండ్ ఆ విధంగా మోడల్ పేపర్ తయారు చేయడం జరిగినది. గత డిఎస్సిలలో క్వశ్చన్ టు ఆన్సర్ ఉండేది, ఇప్పుడు ఆ విధంగా ఉండదు. కావున దానికి అనుగుణంగా మనము హై స్టాండర్డ్లో ప్రిపేర్ కావడం కోసం అస్త్రం పబ్లికేషన్ వారి ఆధ్వర్యంలో రిలీజ్ కాబడిన మోడల్ పేపర్స్ అనేటివి మనకు బ్రహ్మాస్త్రం లాగా ఉపయోగపడతాయి. ఒకటి ప్రక్రియలు సంబంధించిన క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. రెండవది జతపరచుడు కింద కేతన అర్థాలు, కేతనం, అంబరం, ధరాతనము, వర్జనము, ముష్కరులు, దానికి సంబంధించిన అర్థాలు కూడా 5 అర్థాలు ఇవ్వడం జరిగినది. తర్వాత అక్షరాలకు సంబంధించి సంయుక్తాక్షరం, ద్విత్వాక్షరాలకు సంబంధించిన సరైనవేవి, ఈ విధంగా ప్రతి టాపిక్ను విద్యా సమాసాలకు సంబంధించి. తర్వాత పద్యం యొక్క పొడుపు కథలు, పొడుపు కథలు జాతీయాల నుంచి ఒక బిట్టు రావడానికి అవకాశం ఉంటుంది. సందుల నుంచి ఒక బిట్టు, వృత్తపత్రాల నుంచి ఒక బిట్టు, పదాలకు సంబంధించిన నానార్థాలు ఒక బిట్టు. తర్వాత సుమతి శతకకర్త ఎవరు, పద్యం యొక్క మకుటం ఏమిటి, ఆయన పద్యం ఇవ్వడం జరిగింది, దానికి సంబంధించి. ఈ విధంగా దాదాపుగా 18 క్వశ్చన్లు, ఏది తెలుగు కాంటెంట్ అంటే 9 మార్కులకు సంబంధించి. ఈ 18 క్వశ్చన్లలో దాదాపుగా మనకు 20 నుంచి 25, 30 క్వశ్చన్ల వరకు మనము రిపీట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం మోడల్ పేపర్స్ తయారు చేయడం అనేది టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న ఉపాధ్యాయులకు, కాబోయే ఉపాధ్యాయులకు ఈ పుస్తకం బ్రహ్మాస్త్రం లాగా ఉపయోగపడుతుంది. టెట్లో దాదాపుగా ఈ కాంటెంట్ నుంచి చదవడం వలన 120+ మార్క్స్ సాధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా మోడల్ పేపర్స్ ఇవ్వడం జరిగినది. ప్రతి టాపిక్ ప్రక్రియలు, ఇతిహాసాలు, తర్వాత అర్థాలు, తర్వాత జతపరచుడు, ఈ విధంగా ప్రతి టాపిక్ని ఇవ్వడం జరిగినది. ఇదే విధంగా దాదాపుగా 20 మోడల్ పేపర్లు ఇవ్వడం జరిగినది. తర్వాత లాస్ట్కి సోషల్ ఎక్స్ట్రా బిట్స్, దాదాపుగా ఇంపార్టెంట్ టాపిక్స్, అందులో కవర్ కాని టాపిక్స్ ఏమైనా ఉంటే ఎక్స్ట్రా టాపిక్స్ కింద ఇవ్వడం జరిగినది. ఇట్లా ప్రతి టాపిక్ను ఎంతో క్షుణ్ణంగా తీర్చిదిద్దడం అనేది అన్ని ఇవ్వడం జరిగినది. సైన్స్ ఎక్స్ట్రా బిట్స్, ఇట్లా సోషల్ ఎక్స్ట్రా బిట్స్, ఈ విధంగా దాదాపు ఎస్జిటి వారికి మంచి మార్కులు సాధించడానికి టాప్ 20 మోడల్ పేపర్స్ అనేది చాలా ముఖ్యం. ఈ మోడల్ పేపర్ బుక్స్ తీసుకున్న వారికి ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేయడం జరిగినది.
ఈ పుస్తకం తీసుకున్న వారికి అస్త్రం పబ్లికేషన్ యాప్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇవి అంటే ఈ మోడల్ పేపర్ కాకుండా దాదాపుగా మోడల్ పేపర్లలో ఆన్లైన్ ఎగ్జామ్లో దాదాపుగా 3000 నుంచి 4000 వరకు ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉన్నాయండి. అవి కూడా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ చేయడం వలన ప్రతి సబ్జెక్టులో 100%, 45కు 9, 45 మార్కులకి ఇంగ్లీష్ కొంచెం అటు ఇటు అయినా 40 మార్కులు సాధించడానికి బ్రహ్మాస్త్రం లాగా ఉపయోగపడుతుంది. అది అస్త్రం పబ్లికేషన్ ఆధ్వర్యంలో రిలీజ్ కాబడినది. ఇది మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL అందు లభ్యమగును. సాయి గణేష్ బుక్ స్టాల్ పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వ్యక్తిచే నడపబడుతున్న బుక్ స్టాల్. టెట్లో నేను ప్రిపేర్ అవుతున్న టెట్లో నాకు ఇదివరకు 115 మార్కులున్నా కూడా ఇంకా కొంచెం సాధించాలన్న దృక్పథంతో అస్త్రం పబ్లికేషన్ మోడల్ పేపర్ను కంప్లీట్గా చేయడం జరిగినది. కావున మీరందరూ ఈ అస్త్రం పబ్లికేషన్ను కంప్లీట్ చేసి ఉద్యోగం రాబోయే తెలంగాణ ఉపాధ్యాయులు ఈ పుస్తకాన్ని చదవాలని నేను కోరుకుంటున్నాను. సాయి గణేష్ బుక్ స్టాల్ నోటిఫికేషన్ ఏదైనా వేదిక ఒకటే, పుస్తక ప్రపంచంలో రారాజు. లేటెస్ట్ బుక్స్ ఇన్ఫర్మేషన్ కొరకు మన Sai Ganesh book stall Mancherial YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు తెలియజేయగలరు. ఎందుకంటే నేనిచ్చే ఇన్ఫర్మేషన్ మీకు అందుబాటులో ఉన్న బుక్ స్టాల్లో బుక్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రిపేర్ కావచ్చు. Thank you very much. Please subscribe our channel.